హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక మా వాళ్ళు అయితే గ్రూప్లో కూడా పెట్టిండ్రండి, ఏంటంటే అందరికీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి అంట. ఎట్లా ఎట్లా ఫోన్ కాల్స్ వచ్చి అందరినీ మనీ అడుగుతున్నారంట. వాటర్ బిల్ అని అన్నీ అందులోనే, వాటర్ బిల్లు, కరెంటు బిల్లు అవన్నీ కలిపి 1250 రూపాయలు వేయమని అందరికీ ఫోన్ కాల్స్ వస్తున్నాయి అంటండి. ఇక నిజమేందో అబద్ధమేందో కనుక్కోవడానికి నేనైతే జవహర్ నగర్కి వచ్చినమాట. మన బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ కాడికి వచ్చినాము. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ అనమాట, మనకి ఇంపార్టెంట్, మనకి అప్డేట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మేమైతే జవహర్ నగర్కి వచ్చినామండి. సార్ వాళ్ళని అడిగినాం, సార్ మరి ఏంటి ఇట్లా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, అందరు కలిసి ఇట్లా గ్రూప్లో కూడా చాలామంది పెట్టిండ్రు అనమాట మాకు, ఇట్లా ఫోన్ కాల్స్ రికార్డు కూడా చేసి పెట్టిండ్రు. మరి ఇట్లా అంటున్నారు సార్, మరి ఏంటి అనేసి అంటే, అవన్నీ ఫేక్ కాల్స్ అమ్మా, ఎవరు అవి నమ్మకండి, మీ ఫోన్ చేసినప్పుడు ఎంత కట్టాలి, ఎంత ఇవ్వాలి అని నేను చెప్తాను, అప్పుడు మీరు కడదురు కానీ ఇప్పుడు ఏం చేయకండి, ఇప్పుడు ఏం కట్టకండి మీరు అని సార్ వాళ్ళు అయితే చెప్తున్నారు. కానీ దయచేసి మాత్రం ఎవ్వరు ఫోన్ చేసినా కూడా ఎవ్వరు కూడా పైసలు మాత్రం కట్టకండి. మనకు ఆల్రెడీ మళ్ళీ ఫోన్లు వస్తాయి, మీటర్ ఫిట్ చేసేటప్పుడు ఫోన్ వస్తాయి. అప్పుడు నేను ఏమున్నా సరే మన జవహర్ నగర్ గురించి ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే నేను పెడతాను. మీకేమైనా ఉంటే కూడా నా కామెంట్ రూపంలో చెప్పేయండి, ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా నాకు చెప్పేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ప్రతి ఒక్కటి సార్ వాళ్ళని అయితే కనుక్కుంటాను. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక మేమైతే వచ్చినమాట. సార్ వాళ్ళని అడిగితే మాత్రం మాకైతే ఈ అప్డేట్ మాత్రం చెయ్యమని కూడా సార్ వాళ్ళు చెప్పిండ్రు. మళ్ళీ వెళ్ళేటోళ్ళు కూడా ఏంటంటే ఊకే సార్ వాళ్ళని మస్తు విసిగిస్తున్నారంట. కానీ విసిగించకండి, పాపం వాళ్ళకు కూడా తలకాయ నొప్పి వస్తుందంట సార్ వాళ్ళకి. అటు ఆఫీస్కి ఫోన్ చేస్తున్నారు, ఇటు ఇక్కడ అక్కడ, పాపం వాళ్ళకు కూడా చాలా తలనొప్పి వస్తుందంట సార్ వాళ్ళకి. ఏదైనా ఉంటే మాత్రం నేను చెప్పేస్తాను, నేను మన దాంట్లో జవహర్ నగర్ దాంట్లో మన దాంట్లో వీడియో చేసి పెట్టేస్తా. ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమున్నా సరే నేను చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఊకే సార్ వాళ్ళని కూడా వెళ్ళి చూసుకోండి, కానీ సార్ వాళ్ళని ఊకే విసిగించకండి దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమున్నా నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను వెళ్ళి సార్ వాళ్ళని అడుగుతాను. కానీ ఎవరిని ఇబ్బంది మాత్రం పెట్టకండి. కావాలంటే ఏమైనా అనుమానం అనిపిస్తే వెళ్ళండి, చూడండి, చూసి రండి. కానీ ఊకే సార్ వాళ్ళని పదే పదే విసిగించకండి.
ఇక ఇంకొందరు ఏం అడుగుతున్నారంటే హైడ్రా గురించి భయపడుతున్నారు. హైడ్రా గురించి భయపడన అవసరం అయితే మనకి లేదు. అది కూడా నేను సార్ వాళ్ళని మొన్ననే కనుక్కున్నా. నాకు వీడియో చేయడానికి ఇక ఏదైనా ఉంటేనే చెప్తా నేను. ప్రతిదాన్ని కూడా వీడియో ప్రతిదాన్ని కూడా ఏం పెట్ట నేను. ఇక కొందరు అడుగుతున్నారు హైడ్రా గురించి కూడా అడుగుతున్నారు నన్ను. కానీ ఏం టెన్షన్ పడకండి, సార్ వాళ్ళు నన్ను కనుక్కున్నాం, మేము వెళ్ళి కూడా కనుక్కున్నాం. సార్ మరి ఇట్లా మాకు తెలియంగానే ఉరికినాం సార్ వాళ్ళకి వెళ్ళి, ఏంటి సార్ మరి ఇట్లా అంటున్నారు, మరి మా ఏమైనా తీసుకుంటారా ఏంటి సార్ అని మేము భయపడి సార్ వాళ్ళని అడిగితే, ఎందుకమ్మా ఇంత టెన్షన్ పడతారు, మన దగ్గర ఏమైనా చెరువులు ఉన్నాయా ఏమున్నాయా అని మీరు ఇంత టెన్షన్ పడడానికి, మీరు ఏం టెన్షన్ పడకండి, అవి మన మీకు ఏం పోవు. మళ్ళీ మన అన్నీ కూడా డబల్ బెడ్రూమ్ మొత్తం కూడా అన్నీ ఇచ్చేసారంట, ఖాళీగా కూడా ఏం లేవంట. ఓకేనా, ఏం టెన్షన్స్ కూడా పడకండి అని సార్ వాళ్ళైతే ధైర్యం చెప్పిళ్ళు. ఆ వీడియో పెడదామనుకున్నా కానీ నాకు ఇక మధ్యలో టైం సరిపోలేదు ఇప్పుడు, ఎందుకంటే అన్నీ కూడా మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే చెప్దామనేసి నేను ఆగిపోయాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కానీ టెన్షన్ అయితే పడకండి, ఏ విషయం ఉన్నా సరే నేను పెట్టేస్తా, ఏ విషయం ఉన్నా సరే. ఓకేనా ఫ్రెండ్స్. కానీ అబ్బా రూమ్లో అయితే అసలు మనకి అంత ఘోరంగా ఉందన్నమాట. మనది వాటర్ ఆగిపోయి ఉన్నాయి, మొత్తం ఆగమాగం అవుతున్నాయి. ఇక ఎన్ని రోజులకి అవుతుందో సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు. పండగ అయిపోయినాక మీటర్ల గురించి మన సార్ వాళ్ళు మనకు ఫోన్ చేస్తారంట. ఎవరేం టెన్షన్ పడకండి, సార్ వాళ్ళని మాత్రం విసిగించకండి. ఓకేనా. ఏదన్నా ఉంటే చిన్నగా అడగండి, ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా ఉంటే మామూలుగానే అడగండి, సార్ వాళ్ళని అయితే ఊరికే విసిగించకండి. సార్ కూడా నాకు అదే చెప్పిండు. నేను కూడా ఇది చేస్తాను సార్ వీడియో అంటే సార్ వాళ్ళు సరే అమ్మ చెప్పు, ఎందుకంటే మన అన్నీ తెలియాలి కదా, ఏమైనా అప్డేట్ ఉన్నా కూడా నేను ప్రతి ఒక్కటి కూడా మీకు షేర్ చేస్తా ఏది ఉన్నా సరే. కానీ నల్ల గురించి, నీళ్ళ గురించి, వాటర్ బిల్ అనేసి, కరెంటు బిల్ అనేసి 1250 రూపాయలు కట్టమని అంటే చాలామంది నాకు కూడా ఫోన్ చేసి చెప్తున్నా. మేము కూడా మాకు వాట్సాప్లో పెట్టుకున్నాం కదా ఒక గ్రూపు, అందులో కూడా చాలామంది పెట్టిండ్రనమాట. ఎవ్వరేం టెన్షన్ పడకండి, సార్ వాళ్ళు మాత్రం ఇప్పుడు మాత్రం ఏం కట్టకండి, నేను పండగ అయిపోయినాక మేము మీటర్ పెట్టేటప్పుడు చెప్తాను అని చెప్పిండనమాట. ఇక అప్పుడు ఎంత కట్టాలి, ఏం కట్టాలి, మరి కట్టడం ఉన్నదా లేదా ఏదైనా సరే అప్డేట్ నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్. కానీ టెన్షన్ అయితే ఎవరు తీసుకోకండి, భయపడకండి. హైడ్రా గురించి కూడా మనం భయపడవలసిన అవసరం కూడా లేదు. చాలామంది కూడా వస్తూనే సార్ వాళ్ళని అడుగుతూనే ఉన్నారు, ఎవరెవరికి ఎంత అంటే కొందరు భయం ఉంటుంది కదా, వెళ్ళి కనుక్కుంటున్నారు సార్ వాళ్ళని. ఇక సార్ వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి సమాధానాలు చెప్తున్నారు. ఇక మేమైతే ప్రతి ఒక్క వీడియో అయితే తీసి పెడతానండి ఏమున్నా సరే. కానీ ఎవ్వరు ఏం టెన్షన్ పడకండి. కానీ వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీ చివరి దాకా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి వీడియో నేను ఏం పెట్టినా అనేది మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? మీరైతే నాది సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మేమైతే ప్రతి దానికి ఏది ఉన్నా సరే నేను సార్ ద్వారా, నేను ఇక్కడే ఉంటున్నా కదా జవహర్ నగర్ దగ్గర, ఏది ఉన్నా సరే నేను వెళ్ళి సార్ వాళ్ళని అయితే కనుక్కుంటున్నా. సార్ వాళ్ళు కూడా పాపం మంచి సమాధానం చెప్తున్నారు మాకైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏది ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే నాకు చెప్తే నేను వెళ్ళి సార్ వాళ్ళని కనుక్కుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చివరి దాకా వీడియో చూడండి. అసలు కొన్ని కొన్ని ఏ విధంగా ఉంది మనది డబల్ బెడ్రూమ్ అని మీకే తెలుసు. అంటే దూరం ఉన్న వాళ్ళు, అంటే కొందరు పని తీరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేనైతే పెడుతున్నానండి. ఇక మన డబల్ బెడ్రూమ్ అయితే అసలు అంత ఘోరంగా అవుతుందన్నమాట. కొన్ని అన్ని చోట్ల వైరింగ్లు పోవడము, మన ఇనుప సామాన్లు కూడా కొన్ని ఉంటాయి కదా, అవి ఇవి బాక్సులు డబ్బాలు అవి ఇవి చాలా వరకు పోతున్నాయండి. ఇవాళ పేపర్ కూడా పడ్డదండి, పేపర్లు కూడా కానీ ఎవ్వరు ఏమీ టెన్షన్ పడకండి, ఎందుకంటే మనకి చెరువులు అయితే లేవు కదా, చెరువులు లేవు కాబట్టి ఎవరు టెన్షన్ పడకండి. సార్ వాళ్ళు కూడా చెప్పిల్లనమాట, అన్నీ కనుక్కున్నాం మేమైతే. కానీ ఎవ్వరు మాత్రం ఇబ్బంది పెట్టకండి సార్ వాళ్ళు, కానీ సార్ వాళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే మాకైతే చాలా అంటే చాలా వరకు టెన్షన్లు పడతారనమాట. అయ్యో మన డబల్ బెడ్రూమ్లో అయితే ఏవి ఖాళీ లేవంట, ఏవి ఖాళీ లేవంట అండి. అందుకనేసి సార్ వాళ్ళని అయితే అడిగి ప్రతి ఒక్కటి కనుక్కొని చెప్తానమాట.
కానీ ఎవరు మాత్రం టెన్షన్ పడకండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఏమైనా ఉన్నా కూడా నేను అప్డేట్ పెట్టేస్తూనే ఉంటాను నేను. ఎవరేం టెన్షన్ పడకండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. మళ్ళీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. నాది ప్రతి ఒక్క వీడియో మనకి ఏమేమి మన జవహర్ నగర్ సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీకు పెట్టేస్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? కానీ చివరి దాకా చూడండి, వీడియో మాత్రం చివరి దాకా చూడండి. చూసి అందులో మన పేపర్ కూడా పడ్డదనమాట మన దగ్గర. అంటే కొందరు మనకి అవి మనకి అంతా మొత్తం అంతా గలీజ్ చేస్తుంది అనమాట. లోపలకి అంత ఎట్లుందంటే అంత అసలు ఫస్ట్లో ఉన్నంత నీట్గా ఇప్పుడు లేదు, అంత ఆగమాగం అయిపోయినాయి, చెట్లు పెరిగినాయి, అంత ఆగమాగం ఉందన్నమాట. అసలు చూస్తుంటే నాకు ఇంకా ఇంకొక 2-3 నెలలు అయితే ఇంకా అది ఎట్లుంటుందో ఏమో, నాకైతే భయమేస్తుంది. అయితే సెక్యూరిటీ గార్డును పెడతారంట, పేపర్లు కూడా పడింది, చదువుకోండి మీరు కావాలంటే. అన్నీ ఎత్తుకోబోతున్నారు, దొంగల పాలు కూడా అవుతున్నాయండి. ఏం చేస్తాం మరి, అందరికీ ఇదే టెన్షన్ పడింది. సార్ వాళ్ళు కూడా చాలా పాపం చాలా బాధపడుతున్నారు, అన్నిటికీ అన్నీ పోతున్నాయి అనేసి కూడా వాళ్ళకు కూడా చాలా బాధేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏం చూస్తారు చెప్పండి, సెక్యూరిటీ ఉన్నా కూడా కొంచెం మంచిగా ఉండి. ఇదివరకే మనకి రేకులు ఉన్నా కూడా అంత టెన్షన్ ఉండకపోవును మనకి, కానీ రేకులు లేక కూడా రేకులు తీసేసినా కానీ మొత్తం ఆగమాగం అయిపోయింది. దొంగలు మాత్రం పడుతున్నారండి, మన ఒక్క చోటనే కాదు చాలా వరకు అట్లనే ఉన్నాయన్నమాట. ఇక సార్ ఇక మొత్తం ఏంటంటే ఇక సెక్యూరిటీని పెట్టాలనేసి కూడా సార్ వాళ్ళ గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకుందంట.
కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం చివరి దాకా చూడండి. ఒక్కొక్కసారి మధ్యలో మాటలు కట్ అవుతున్నాయండి, మళ్ళీ తర్వాత మళ్ళీ మాట వినబడుతుంది. కాస్త అది కూడా ఫోన్ ప్రాబ్లమ్ ఏమో నాకేం అర్థమవుతలేదు, చూసుకోండి కాస్త లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. హైడ్రా గురించి కూడా మనం భయపడని అవసరం కూడా లేదు. సార్ వాళ్ళు కూడా చెప్పేశారు, మనకేమైనా చెరువులు ఉన్నాయమ్మా, మనం భయపడటానికి ఏం లేదు అనేసి. మన దాంట్లో అసలు ఖాళీ కూడా ఏం లేవంట. ప్రతి ఒక్కటి కనుక్కొని వచ్చిన అనమాట. మాకు కూడా టెన్షన్ అయిందనమాట, ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి. చాలామంది నాకు కూడా కామెంట్ రూపంలో అడిగిండ్రు. మళ్ళీ వెళ్ళి మొన్ననే పెడదాం అనుకున్న ఈ వీడియో, కానీ ఇక నాకు టైం లేకుండే. ఇక అంటే మనం దగ్గరుండి కనుక్కున్నది వేరే ఉంటుంది, అలాగా వాళ్ళు చెప్పింది వేరే ఉంటుంది కదా. ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క వీడియో కూడా నేను కనుక్కొని మాట్లాడుతున్నాయేనండి, నా ఓన్గా నేను మాట్లాడేదైతే ఏది లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి కదా, తెలుసుకోలేనిది మనది మనం వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది మనం పెట్టిందంటే ఇక అది మంచిగా అనిపించదు కదా, నాకైతే మంచిగా అనిపించదు. అందుకని ప్రతి ఒక్కటి నేను వచ్చిన రోజైతే కంపల్సరీ నా వీడియో కొంచెమైనా ఫేస్ చూపిస్తాను, పెట్టేస్తాను. పాపం మా ఆయన నేను ఇద్దరం కలిసి వచ్చినామంట ఈరోజు. అసలు వచ్చే పొజిషన్ కాదు నాది, అయినా కూడా వచ్చి ఇక వీడియో తీసిన చాలామంది బాధపడుతున్నారు, నాకు చాలా ఇబ్బంది అయిందనమాట. అయినా కూడా వచ్చి ఎక్కడ ఏ పని ఉన్నా సరే, లేక మా ఆయననైనా తీసుకొస్తా, లేకపోతే మా అబ్బాయినైనా తీసుకొస్తా, ఇద్దరు ఇట్లా ఎవరో ఒకళ్ళు ముగ్గురు అయితే వస్తామండి. కానీ చాలా నాకు కూడా టెన్షనే ఉంటుంది కదా, అసలు ఏమవుతుంది ఏందని తెలుసుకోవడానికైతే చాలామంది వచ్చి పోతున్నారనమాట. సార్ వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారంట. పాపం సార్ వాళ్ళు కూడా చాలా బాధపడతారు, మేము ఎంతమందికి సమానం చెప్పాలి అనేసి. కానీ వచ్చిన వాళ్ళు ఊరికే అడగకండి, ఏదైనా అప్డేట్ ఉంటే నేను చెప్తాను. కానీ నాకు మీకు ఏదైనా ఉంటే కూడా నాకు చెప్పేయండి, కామెంట్ రూపంలో చెప్పండి, నాకు ఇట్లా ఇట్లా ఉందక్క అని నాకు చెప్తే నేను సార్ వాళ్ళని అడిగి మరీ చెప్తాను. ఈ అప్డేట్ కూడా సార్ వాళ్ళని అడిగే పెడుతున్నాను, ఎందుకంటే తెలియాలి కదా మరి. 1250 రూపాయలు కట్టాలి అనేసి అన్నారు కదా, నల్ల బిల్లు కరెంటు బిల్లు ఇవన్నీ కలిపి 1250 కట్టమని కూడా ఫోన్ చేస్తే సార్ వాళ్ళు కూడా వేరే ఫోన్ల ద్వారా కూడా చేసిండ్రనమాట. అట్లా ఆ విధంగా ఉంది. అందుకనేసి సార్ వాళ్ళు కూడా పాపం చాలా బాధపడుతున్నారు, ఏంటి ఫోన్ కాల్స్ అది ఇది అని. మళ్ళీ ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే పేపర్ కూడా పెట్టినండి, పేపర్స్ కూడా చదువుకోండి ఏమైనా డౌట్లు అనిపిస్తాయి. కానీ ప్రతి ఒక్కటి అడుగుతున్నా నేను సార్ వాళ్ళని, నాకు ఎంత పని ఉన్నా సరే ఫలానా పోయి రండి అనేసి. అంటే మనం మా గ్రూప్లో ఒక్కొక్కరుగా పోయి కూడా కనుక్కుంటున్నాం అనమాట. ఇప్పుడు నాకు అవకాశం ఉంటే నేను పోతా, లేకపోతే వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళు పోతారు. మొత్తం కలిసి అందరి నిర్ణయం తీసుకున్నాక ఏదైనా సరే పెడుతున్నాం అనమాట. కావాలంటే ఇక పేపర్లు కూడా పడ్డది చూసుకొని చదువుకోండి ఏముంది ఏంటనేసి. మనకి గవర్నమెంటు సెక్యూరిటీని కూడా పెడతారంట, కానీ మొత్తం ఆగమైపోయిందని మొన్నటి వర్షానికి వాటికి వీటికి అబ్బా మొత్తం అసలు ఎంత ఘోరంగా ఉందో మనది. సార్ వాళ్ళు కూడా అదే అడిగినాము, పెడతారంట అని కూడా సార్ వాళ్ళు కూడా చెప్పిండ్రు. మరి సెక్యూరిటీ కూడా అట్లా పేపర్లో పడ్డది సార్ అంటే అవును పెడతారంట, ఇక ఎప్పుడు పెడతారో తెలియదు.
అని చెప్పారు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం చివరి దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?